చదువుకున్న లేఖనాలకు అనుబంధంగా మరి ఒక లేఖన భాగము యోహాను రాసిన మొదటి పత్రిక, First letter of John chapter two verse one and two. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చదువుకుందాం. అక్కడ ఇలా రాయబడినది, చిన్నపిల్లలారా మీరు పాపం చేయకుండాకై ఈ సంగతులు మీకు రాయించున్నాను. ఎవడైనను పాపము చేసిన యెడల ఎవరున్నారట? నీతిమంతుడైన యేసు క్రీస్తు అను ఉత్తరవాది తండ్రి వద్ద మనకు ఉన్నాడు. చప్పట్లు కొట్టి మన దేవుని మహిమపరుస్తాం. మన కేసును ఆయన టేకప్ చేశాడు, మన పక్షంగా వెల చెల్లించాడు. ప్రభా, ఇతను నాకు బాగా తెలుసు, ఇతని కొరకు నేను పాపానికి సంబంధించిన వెల చెల్లించాను ప్రభా, మనందరి కొరకు. చూడండి రెండవ వచనం, ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. ఫుట్ నోట్స్లో ఏమన్నది? ప్రాయశ్చిత్తం. మన పాపములకు మాత్రమే కాదు, ఇంకెంతగా సర్వ లోకములకును శాంతికరం. ఎంత చక్కటి మాట కదా. ఎవరైనా పాపం చేస్తే ఆయన ఒక అడ్వకేట్ అట. ఆంగ్లంలో రాయబడినది, He is an advocate, he's pleading the judge. జడ్జిని ఏం చేస్తున్నాడు? అడుగుకుంటున్నాడు, ప్రభా ఇతడు మంచివాడు, ఇతని కొరకు నేను రక్తం చిందించాను, ఇతనిలో ఏ దోషం లేదు, అన్నీ తీసేశాను. సో ఈ రాత్రి నిజంగా మనం యెషయా గ్రంథం యాభై తొమ్మిది పదహారుకు అనుబంధంగా ఇది చాలా చక్కగా ఉన్నది. ఎవడైనను పాపం చేస్తే నీతిమంతుడైన, ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే బైబిల్ తెలియజేస్తున్నది నన్ ఆర్ రైచస్, నీతిమంతుడు లేడు ఒక్కడు. కానీ నీతిమంతుడైన క్రీస్తు అనే మాట పలుకుతున్నాడంటే భక్తుడు యోహాను దగ్గరగా ఉండి నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది అంటే ఫుట్ నోట్స్లో ఆదరణకర్త అనే మాట రాయబడింది. కానీ వాస్తవంగా ఆంగ్ల బైబిల్ ఉన్నటువంటి వారు మీరు చూస్తే అక్కడ ఏమని ఉంటుందో తెలుసా? He is an advocate. Advocate యొక్క డ్యూటీ ఏంటి? ఆయన వాదించడము. సో ఈ రాత్రి మన పక్షంగా ఆయన ప్రాయశ్చితం చేశాడు. ఎందుకంటే లేఖనాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి, Without shedding the blood there is no remission of the sins. రక్తం చిందించకుండా పాపములకు క్షమాపణ ఆ రక్తం ఆయన చిందించాడు, ఆ శరీరం ఆయన నలగొట్టుకున్నాడు. పరీక్షించుకొని మనము ప్రభువుకు సమీపంగా వస్తాం. ప్రార్థన చేసుకుందాం. సోదరుని వరప్రసాద్ ప్రభువుకు కృతజ్ఞత చెల్లిస్తాడు.
ప్రియ తండ్రి, పరిశుద్ధుడా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సాయంకాల వేళ నీ మందిరంలో చేరి నిన్ను స్తుతించుటకు, ఘనపరచుటకు మీరు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మీ దాసుని ద్వారా మీరు మాట్లాడిన, జీవం కలిగిన మాటలను బట్టి మీకు స్తోత్రాలు. నీ బల్లను సమీపిస్తున్నాం ప్రభా, మమ్మల్ని పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. నీ బల్లలో యోగ్యంగా చేసే కృప మా అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం. నా చేతిలో రొట్టె మొదలుపెట్టి మీ శరీరానికి సాదృశ్యంగా తీసుకుండగా మమ్మల్ని పరిశుద్ధపరచి పవిత్రపరచమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.